ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళందరూ ఫిట్ లూమ్స్లో చేసేవాళ్ళండి మంగళగిరిలో వాళ్ళందరూ పిట్లో కూర్చుని అలా చేసేవాళ్ళు అప్పుడు లింక్ అవన్నీ ఇన్హేల్ చేయడం వల్ల లంగ్స్లో ఇన్ఫెక్షన్ అలాంటివి వచ్చాయి సో మనం వాటిని అప్గ్రేడ్ చేసి టాటా వాళ్ళకి కూడా మనకు హెల్ప్ చేశారు ఆ ఫిట్ లూమ్స్ నుంచి బ్యాక్ లూమ్స్లోకి ఇలా మార్చాం అనమాట సో ఇవన్నీ విభశాలలో ఉన్నవే దీనికి ఇంతకుముందు ఇద్దరు కూర్చుని చేసేవాళ్ళు దీనికి మనం ఒక మెకానికల్ లిఫ్టర్ పెట్టించాము ఆ మోటరైజ్డ్ చేసినాక ఇప్పుడు ఒక మనిషే చేయొచ్చు అనమాట ఇన్స్టెడ్ ఆఫ్ టూ పీపుల్ సో థర్టీ పర్సెంట్ ఆఫ్ ద వర్క్ తగ్గిపోయింది అండ్ ఆల్సో మనం ఈ జకాడ్లు ఇంట్రొడ్యూస్ చేసామండి కొంతమంది చీరలు కూడా ఉండేవి మణిగిరిలో లేవు ఇవి ఇంట్రడ్యూస్ చేయడం వలన ఆ బూటాస్ అంటారు కదా ఆ బూటాస్ అవి పెద్దగా వస్తాయి అండ్ ఎక్స్పెన్సివ్ శారీస్ వాళ్ళు అమ్మొచ్చు అనమాట తక్కువ రకమే కాకుండా మోర్ డిజైన్స్ వస్తాయి ఇవి ఇంట్రడ్యూస్ చేసిన వలన ట్రైనింగ్ అండి మనం ట్రైనింగ్ ఇప్పించాము ఇంతకుముందు ఇలా హాట్ వాటర్లో చేసేవాళ్ళు దీనివల్ల చాలా కరెంటు ఖర్చు అవుతుంది ప్లస్ ఈ వాటర్ అంతా యాన్ అబ్జార్బ్ చేయదు చాలా కలర్ వాటర్లోనే ఉండిపోతుంది ఆ వాటర్ అంతా కింద పారబోస్తుంటే బయట చెట్లు ఉంటాయి సరే ఆ చెట్లన్నీ బ్లాక్ కలరు గ్రీన్ కలరు అలా అయిపోతున్నాయి అన్నమాట సో ఇప్పుడు ఇది మనం ఢిల్లీ నుంచి ఈ టాటా వాళ్ళ ద్వారానే హెల్ప్ తీసుకుని కాటన్ చీరలకి ఎలా వాట్ కలర్స్ కోల్డ్ వాటర్లో డైన్ చేయొచ్చు మన ట్రైనింగ్ ఇప్పించాం మమ్మీ ఇవ్వాలి బట్ ఇఫ్ దే చూస్ దిస్ ఆప్షన్ ఇట్ ఈస్ వెరీ ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ ఆల్సో ఇట్ ఈస్ హైజినిక్ ఫర్ దామ్ అండ్ దే డోంట్ హ్యావ్ టు యూస్ హాట్ వాటర్ దే కెన్ యూస్ కోల్డ్ వాటర్ ఇంకా మనం పట్టు ఇప్పించలేదు అదొకటి ట్రైనింగ్ ఇప్పిద్దామండి పట్టు కూడా సార్ ఇప్పుడు వేరే డబ్బులు వన్ సెవెంటీ ఫైవ్ సార్ బట్ వన్ సెవెంటీ ఫైవ్ వన్ సెవెంటీ ఫైవ్ ఇప్పుడు తన్నేరవాళ్ళు తీసుకోండి జీరో క్వాలిటీ వాళ్ళు రిసెక్షన్స్ త్రీ హండ్రెడ్ తీసుకురావాలి హయర్ వ్యాల్యూ ప్రోడక్ట్ ఎలా మొత్తం అండ్ తీసుకున్నారు రైఫై మొత్తం కనేరు ఈత్ పర్సన్ బట్ ఇట్ ది సార్ థర్టీ పర్సెంట్ ఇంక్రీజ్ ఇన్ ఇన్కమ్ సార్ మేము టార్గెట్ హండ్రెడ్ పర్సెంట్ పెట్టుకున్నాను ఒరిజినల్ రీజన్ రవిగా సర్చెస్ హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఎంతవరకు ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చారు మీరు అయితే

దాని హైయర్ క్వాలిటీ సారీస్ చేయండి అది ఫస్ట్ ఫేజ్ వన్ ఫేజ్ టూ ది షుడ్ బికమ్ రిప్లికబుల్ మోడల్ అక్రాస్ ద స్పీడ్స్ థర్టీ ఫోర్ నేను ట్రై వచ్చింది సార్ ఇప్పుడు ఈ వీవర్ సెల్లో వచ్చేటువంటి ఎక్స్పీరియన్సెస్ అన్నీ తీసుకున్న తర్వాత డిఫరెంట్ ప్లేయర్స్ ఎవరైతే ఉన్నారో మార్కెట్ చేసేవాళ్ళు వాళ్ళందరినీ మీద కూర్చున్న టాటా వాళ్ళు దీనికి హెల్ప్ చేశారు ఇట్లా మల్టిపుల్ చేస్తారు మల్టిపుల్ చేసి వీళ్ళు కొంటున్నారు ఇప్పుడు ఎవరు ఏ వర ఒకటి పని చేస్తున్నారు ఇట్లా వేరియస్ పీపుల్ వచ్చినప్పుడు ఒక క్లస్టర్ కానీ ఒక నెంబర్ బిల్డర్స్ ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే డిజైనర్స్ ఒకరు రెండు నిఫ్ట్ ఒకటి మూడు ప్రైవేట్ కంపెనీస్ బిగ్ కార్పొరేట్ హౌ టు క్రియేట్ ఎకోసిస్టమ్ కన్జూమర్ టు మార్కెట్ అండ్ ఆల్సో విత్ క్రేసబుల్ దట్ వన్ వే మేనేజ్మెంట్ ఆఫ్ ఆల్ దీస్ థింగ్ గివ్ ప్రొఫెషనలిజం కరెక్ట్ ఓన్లీ వన్ ఆర్ డూయింగ్ ఆఫ్టర్ వర్డ్ హ్యావ్ దట్ ప్రాబ్లమ్ కేలప్ కావాలంటే దే విల్ హావ్ ద హ్యావ్ దెపాసిటీవర్ ఆల్ డూమ్ యూ కెన్ ఇన్వైట్ దామ్ డిజైనర్స్ ఉన్నారు వాళ్ళు కూడా ఇన్వాల్వ్ చేస్తాం డిజైనర్స్ వాళ్ళు చేస్తారు అవసరమైతే అయితే వీళ్ళు కూడా పెట్టుకుంటారు క్లస్టర్ కూడా ఇప్పుడు వచ్చింది కనుక వీళ్ళు టేక్ ఇట్ అప్ సార్ ఈ వర్క్ ఇట్ అవుట్ మంగళగిరి ది బెస్ట్ సెంటర్ కాబట్టి ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తే రాష్ట్రం అంతా కూడా దీన్ని డూప్లికేట్ చేయడానికి స్కేలింగ్ చేయడానికి ఇదంతా ప్రతిపక్షంగా మనం ఉన్నప్పుడు చేసిన ప్రాజెక్ట్ ట్వంటీ స్టార్ట్ చేసి అప్పటి నుంచి ఇక్కడ లెర్నింగ్ సార్ పది సార్లు పడ్డాం సార్ ఫైనల్ ఇప్పుడు నేర్చుకున్నా వేరే బిల్డర్ అది ఇస్తారా ఏంటా బాగున్నారా నీ పేరేంటి శ్రీనివాసు చెప్పండి మీ అనుభవాలు ఏమేం చేస్తున్నారు ఎప్పుడు ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇక్కడ మీరు స్టార్టింగ్

ఇప్పుడు ఎంతమంది పని చేస్తున్నారు ఇక్కడ ఇరవై మంది పని చేస్తున్నారు ఎన్ని గంటల పని చేస్తారు గంటల పని చేస్తారు దీనివల్ల మీ ఆరోగ్యం ఇంప్రూవ్ అయిందా అంత మూడు పంత పిట్లో కూర్చొని ఎక్కడ ఏమి ఆ ప్రాబ్లమ్స్ ఏమి ఉండదు లైటింగ్ బాగుంటుంది ఇంకా అయితే చాలా ఇవి ఇబ్బందులు ఉంటాయి ఇలాంటి షెడ్ల వల్ల మీకు లాభం ఎందుకంటే వెరీ గుడ్ అండి రెండు చేస్తావు ఏం చేస్తున్నారు మీరు ఇక్కడ మీరు ఏమేమి చేస్తారు వాళ్ళతో ఏం నేర్పిస్తారు పంపిస్తారు కంపెనీ చేసి అది చేస్తుంటారు

ఇక్కడ మొత్తం కలిసి ఎంత మందికి ఉద్యోగాలు వచ్చాయి ఇరవై మెగాలు మిగిలిన వాళ్ళకి ఎంత మందికి వచ్చాయి బయట 이사람 d 라고하는 n 음. 카메라를 안 찍어 가지 a o h e r part h a t is <sules> m a r i n d o e o t h e g i s improvement.

జాకాడ్ మొగ్గం అంటే మనం ఏ డిజైన్ అయినా కానీ దీని మీద తయారు చేసుకునే అవకాశం ఉంది అంటే మనం మొత్తం మిషన్ల మీద తయారు చేస్తాం దీని విట్ట అంటే దీనికి పొడవ వచ్చి రెండు వందల యాభై సెంటీమీటర్లు వస్తుంది సార్ మనకి వచ్చి నాలుగు నలభై ఏడు సెంటీమీటర్లు వచ్చారు అంటే మనం ఫోర్ సెంటీమీటర్లకు ఒక బుట్ట రెడీ చేసుకుంటాం సార్ అంటే ఎలాంటి డిజైన్ ఏదైనా కానీ మనం తయారు చేసుకునే ఫెసిలిటీ దీనికి దీనికి త్రీ టు ఫోర్ డేస్ పట్టింది సార్ త్రీ డేస్ ఎంత అనుకున్నారు ఇక్కడ మనం అనేది సెవెన్ థౌజండ్ అలా ఉంది సార్ అంటే మాకు ఇది నేసిన దానికి ఒక శారీకి వచ్చేది రెండు వేలు సార్ మంత్లీ ఎయిట్ శారీస్ నేస్తాం సార్ అవును సార్ దీనికి మనకి బయట ఇచ్చేది నాకు అంటే శారీకి పదహారు వందలే సార్ ఇచ్చేది అంటే ఇక్కడ ఉన్న స్పెసి స్పెషలిటీస్ బయట లేవు సార్ ఇప్పుడు పదహారు వేలు ఇక్కడ వస్తుంది ముందు ఎంత వచ్చేది నీకు పన్నెండు వేలు పదకొండు వేలు అంటే తినడానికి కూడా అసలు కొంత టైంలో ఈ వృత్తి వదిలేసేసుకున్నాం అనిపించింది సార్ అంటే నా అలాంటి వయసు కుర్రోళ్ళు ఈ స్టేజికి అంటే చేనేతకి రావడానికి మొత్తం నేర్చుకొని దీని మీద బతుకుతే రూపు అనేది ఎవరు తీసుకోవడం సార్ అందరూ ఈ వృత్తిని వదిలేసుకుంటున్నారు ఇప్పుడు యు ఆర్ ఏబుల్ టు లైవ్లీవుడ్ పెరిగింది జీవనోపాధి పెరిగింది పెరిగింది ఇప్పుడు నమ్మకం వచ్చిందా నీకు వచ్చింది సార్ దీనివల్ల అంటే ఇక్కడ ఉన్న స్పెషాలిటీస్ వాళ్ళు ఇబ్బంది పడినా కానీ మమ్మల్ని ఇబ్బంది పెట్టడం లేదు సార్ అంటే ఒక వేవర్గా సార్ వాళ్ళు ఇబ్బంది పడినా కానీ మనకి టయానికి మెటీరియల్స్ కానీ అన్ని ఇప్పుడు ఈ మోడల్ బాగుంది బాగుంది సార్ ఓకే ఇది ఒక మోడల్ కింద చేశారు దీన్ని ఇంకా పెంచుతాం ఓకే ఓకే థ్యాంక్ యూ

ఇప్పుడు మార్కెట్ కూడా నీకు ఏం ప్రాబ్లం లేదు కదా అమ్మాలనేది లేదు చేసి ఇంట్లో పోవచ్చు కరెక్ట్గా డబ్బులు వచ్చేస్తుంది ఓకే అమ్మ గుడ్ గుడ్ సారా అక్క బాగా పని చేస్తున్నారా బాగుందా तबाउंस तो मिला था। हाँ, तबाउंस मिला है। हाँ, तो इसका रह। और से? तबाउंस तबाउंस। तो इसका रह। हम्म। माला संस्कृति। ये पेरेंट अम्मा। ये वाले लोग। ये वाले लोग। हम्म। ये निचेर जैसा अम्मा। रेंडल को చీరకు వచ్చేప్పటికి ఎనిమిది వందలు వస్తాయి ఐదు వందలు ఐదు చీరలు ఉంటాయి దానికి నాలుగు వేల ఎనిమిది వందలు ఇస్తారు మూడు నేస్తే మూడు పదిహేను చీరలు వేస్తామంటే మా లోకేష్ గారు మళ్ళీ ఐదు వేలు యాకస్ ఇస్తారు మళ్ళీ ఇదేమో ఇదే సార్ వాళ్ళు కొంచెం ఎక్కువనేస్తుందామని డెవలప్ ఇప్పుడు బయట చేస్తే ఎంత ఇంటి దగ్గర చేస్తే కొంచెం ఇంటి దగ్గర చేస్తే మాకు పదివేలు లోపల వస్తుంది ఇంటికాడైతే మనకి ఇక్కడైతే పదిహేడు వేలు పద్దెనిమిది వేలు అవుతుంది ఎనిమిది వేలు ఎక్కువ వస్తుంది మాకు మంచిది ఉపయోగపడుతుంది

అమ్మ చేనే ఏం చేస్తున్నారు రెండో కో చేస్తున్నారు ముందు బాగుందా నేను చేస్తున్నా అబ్బాయి కొట్టుమగం అబ్బాయి హ్మ్ అమ్మాయి కొడలు మీరు చేస్తున్నారురా పాప చిన్న పాప ఉంది హ్మ్ నేను అబ్బాయి ఓకే మగ్గో ఏంటా సరే ఏమన్నారా మీరు ఎంతమంది వచ్చారు మీరు ఒక్కడేనా తీరాల తీరాలమ్మా అక్కడి నుంచి వచ్చారు ఇక్కడికి ఇక్కడ ఉండి చేసుకున్నా ఎటు రండి ముగ్గురు రండి ఒకటే కుటుంబం కదమ్మా మీ అబ్బాయి కూడా ఉన్నాడు ఎట్రా ఇట్రా ఓకే అమ్మా గుడ్ మంచిదమ్మా మంచి పని చేస్తున్నా నమస్కారం అమ్మా మీరు చూశారు కదా సార్ మన సిక్ కాటన్ కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చాం సార్ సో మనం కాటన్ టిక్ వీవింగ్ చేస్తున్నాం సార్

ఖరీదు కూడా కంటే ఎక్కువ ఇప్పుడు కాటన్లో కాటన్ బై కాటన్ జకాడ్ వేస్తే వాళ్ళకి వచ్చే వీవింగ్ ఛార్జెస్ ఎయిట్ థౌసండ్ వస్తుంది సార్ సో పర్ శారీ కాస్ట్ థర్టీన్ హండ్రెడ్ దాకా వెళ్ళింది దాస్ బయట ఉన్న దానికి దీనికి రిటర్న్స్ ఉంటుంది సార్ త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ డిస్టెన్స్ దీంతో పాటు ఒక ఫిఫ్టీన్ శారీస్ కనుక క్వాలిటీ చెక్లో కంప్లీట్ అయ్యి కనుక బయటకు వస్తే విత్ ఇన్ మంత్ వాళ్ళకి ఫైవ్ థౌసండ్ ఇన్సెంటివ్ ఇస్తున్నాం సార్ దాంతో పాటు ఎక్కువ శారీస్ నేసారా ఫిఫ్టీన్ కన్నా ఇంకా ఎక్కువ నేసి మనకి ఎక్కువ ప్రొడక్షన్ ఇచ్చిన వాళ్ళని త్రీ మంత్స్ బేసిస్ ఆ ఎక్కువ ఎక్స్ట్రా శారీస్ వాళ్ళకి ఇంకొంచెం ఫైనాన్షియల్ హెల్ప్ చేస్తారు సో దట్ వాళ్ళకి వేజెస్ వస్తాయి లైవ్లీడ్ పెరిగితే కొంత ఇప్పుడు యంగర్ జనరేషన్ చూసారు కదా అలా ఎంకరేజ్ చేస్తారని ఉద్దేశం మనము ఈ జకాడ్ కొంచెం ప్రమోట్ చేస్తున్నాం సార్ మీరు ఒక చేస్తున్నారు ఇక్కడ టూ ఇయర్స్ మీ అనుభవంతో ఎకో సిస్టమ్ సస్టైన్ కావాలంటే సెల్ఫ్ సస్టైనబుల్ మోడల్లో ఇంకా ఏం చేయాలి మోర్ వెండర్స్ కావాలి సార్ నేను ఇప్పుడు వీవర్స్కి వేజెస్ ఎక్కువ ఇస్తున్నాను నేను అల్లి అది ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా వాళ్ళకి అర్థం కావట్లేదు సో చీర కాస్ట్ హండ్రెడ్ ఉంటే నేను ఎయిటీ వీవర్కి ఇస్తున్నాను ట్వంటీ నాకు రా మెటీరియల్ అవుతుంది దానిపైన మెయింటెనెన్స్ నేను వేసుకోవట్లేదు ఆఫ్ నో లోకేష్ గారి ప్రోత్సాహంతో మేము వచ్చేయగలుగుతున్నాం అయితే కొంచెం వాళ్ళకి అర్థమైతే బయట వాళ్ళకి దీనిలో వచ్చే మనీ అంతా వీవర్కే వెళ్తుందని ఇట్ విల్ గో వెరీ వెల్ ఇప్పుడు మీరు ట్రేసబిలిటీ అవన్నీ దీంట్లో ఫిక్స్ చేస్తున్నారా వి థాట్ ఆఫ్ డూయింగ్ ఇట్ సర్ బట్ దెన్ చేలే చేస్తాం ట్రేసబిలిటీ ఫిక్స్ చేసి ఇందులోనే గానీ క్యూఆర్ కోడ్ పెట్టగలిగితే చీరలోనే మేము చీరలో పल्लूలో వీవ్ చేయాలనుకున్నాం సర్ టుఆర్ బొండి దానిలో వీవర్ స్టోరీ కావాలి వాళ్ళ అంతకు ముందు జరిగింది ఏంటో అనవసరం ఇప్పుడు వాళ్ళు పడుతున్న కష్టాలు కష్టాలేంటి వాళ్ళకి ఎలా చేయాలి అనేది చేయాలనుకున్నాం సార్ అది మాకు కొంచెం మి లర్నింగ్ ప్రాసెస్ లా ఉంది సార్ అది రీసెర్చ్ జరుగుతుంది ఇంకా సెటప్ చేయలే సార్ ఇంకా చేయాలనే అనుకుంటున్నాం ఫ్యామిలీ ఫోటో ఆటోమేటిక్ అది గాని వస్తాయి

విత్ ద వీవర్స్ సపోర్ట్ ఫ్రమ్ అవుట్ సైడ్ మనం దీన్ని చీర ఇక్కడ నేస్తున్నాం సార్ దీనిపైన డిజైన్స్ అవన్నీ బయట చేపిస్తున్నాం సార్ ఇది వచ్చేసరికి మనకి హై వాల్యూ జనరేట్ అవుతుంది మనం ప్యూర్ సిల్క్ ఇక్కడ చేసి దానికి శిబోరి ప్రింట్స్ యాజ్ వెల్ ఆస్ మనం బంధుని యాడ్ చేస్తున్నాం ఇది రా ప్రొడక్ట్ సార్ మనం దాన్ని ఫినిష్ చేస్తే ఇలా బట్ లుక్ కోసమని నేను అలా ఉంచాను అండ్ మనం ఎక్కువ ఫ్రెండ్లీ కలర్స్ వాడుతున్నాం సార్ నార్మల్గా మెక్టాల్ కలర్స్ అయితే డ్రై కలర్స్ అయితే సైంటిస్ట్ తయారు చేస్తారు సార్ చాలా ఇది యూజ్ చేస్తే అన్ని విధాల ఎన్విరాన్మెంట్ కి మనిషికి